Hi viewers, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మన రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ అరెస్టుల పర్వం ఎంతవరకు కొనసాగుతుంది, అసలు దీని మీద ప్రజలు ఏమనుకోవచ్చు, నిజంగా ప్రభుత్వం కక్షగట్టి చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఈరోజు మనం గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం, ఆఖరికి సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా దాదాపు యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారే కాదు, కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు ఇలా పెద్ద పెద్ద మినిస్టర్ లెవెల్లో ఉన్న వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారం అధికారంలో పార్టీ ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడానికి చట్టాల్లో చాలా వరకు లూప్ హోల్స్ ఉన్నాయి. ఆ వాటినే యూజ్ చేసుకొని చాలామందిని అధికారంలో ఉన్న పార్టీ ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే చేయగలదు. కాకపోతే వాళ్ళ మీద మోపిన అభియోగాలు అనేది ఎంతవరకు నిలబడతాయి అనేది వాళ్ళు చేసిన ఎంక్వైరీలు, విచారణలు, అక్కడ దొరికిన సాక్ష్యాలు, ఆధారాల మీద ఆధారపడి ఉంటుంది. అది తర్వాత సెకండరీ మ్యాటర్. ఫస్ట్ అయితే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేయచ్చు. కేవలం అధికారంలో ఉన్న వాళ్ళకున్న ఒక అడ్వాంటేజ్ ఇది. కింది గత ప్రభుత్వంలో చాలామందిని అరెస్ట్ చేశారు, చాలా రకాలైన కేసులు పెట్టడం జరిగింది. ఇంకా రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు అయితే ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు అసలు మన స్టేట్లో అడుగు పెట్టలేదు. ఇక్కడ ఎందుకు అడుగు పెట్టలేదంటే స్టేట్లోకి వస్తే ముందు అరెస్ట్ చేసేది. గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏంటంటే ముందు అరెస్ట్ చేసేయడం, తర్వాతకి ఏ కేసులు పెట్టారు, ఏడు చేయాలో ఎవరి చేత వాడి చేత కంప్లైంట్ ఇప్పించడం, అప్పుడు కేసులు పెట్టడం. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది, గత ప్రభుత్వంలో చేసిన పనులు ప్రస్తుత ప్రభుత్వం చేయటం లేదు. అసలు ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎంత పకడ్బందీగా ఈ అరెస్టులు చేస్తుంది అనేది మనం ఇప్పుడు కొంచెం డిస్కస్ చేసుకుందాం. ప్రస్తుత ప్రభుత్వం ఏదో కక్ష కట్టినట్టు ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం అరెస్ట్ చేయాలంటే YSRCP లో ఎవరినైనా సరే అరెస్ట్ చేసి జైల్లో పెట్టవచ్చు. కానీ అలా వాళ్ళు చేయటం లేదు. అంతేకాకుండా కార్యకర్తల నుంచి ఎంతో ఒత్తిడి వస్తున్నా కూడా ముఖ్యంగా కొడాలి నాని లాంటి వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టకుండా, అరెస్ట్ చేయకుండా వాళ్ళని అలా వదిలేయడంతో చాలా వరకు telugudhesam కేడర్లోనే చాలా కోపంగా ఉన్నారు వాళ్ళు, ఎందుకు కొడాలి నాని వదిలేస్తున్నారని. కాకపోతే ఇక్కడ telugudhesam ప్రభుత్వం అనేది చాలా పకడ్బందీగా వ్యూహరచన చేసి ఎక్కడ ఒక కక్ష సాధింపు చర్య చేస్తున్నామని కాకుండా చాలా జాగ్రత్తగా కేసును స్టడీ చేసి, ఊరికే ఏదో కేసు బుక్ చేసాము, కోర్టుకి వెళ్ళిపోయాము, అని ఏదో పది రోజులు జైల్లో పెట్టాము, వదిలేసాం, మా కక్ష తీరిపోయింది అనేటట్టు బిహేవ్ చేయటం లేదు. అక్కడ తప్పు జరిగిందా లేదా నిదానంగా విచారణ చేసి అన్ని విధాలుగా సాక్ష్యాలు ఆధారాలు సంపాదించి ఆ తర్వాతే అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు అంత తొందరగా బయటపడడం అనేది చాలా కష్టం. ఈ మధ్య చూస్తున్నాం, చాలామంది అరెస్ట్ చేసి రెండేసి నెలలు, మూడేసి నెలలు, నాలుగేసి నెలలు జైల్లో ఉంటూనే ఉన్నారు. ఈ మధ్య మనం చూసాం, వల్లభనేని వంశీ గారు అరెస్ట్ జరిగింది. ఆ అరెస్ట్ అనేది చాలా పకడ్బందీగా చేశారు. ఇప్పటికి ఆల్రెడీ పదిహేను రోజులు ఇరవై రోజులు అయిపోతుంది, ఆయన ఇంతవరకు బయటకు రాలేదు. ఎప్పుడు వస్తారనేది కూడా మనం గ్యారంటీకి చెప్పలేం. అలాగే ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు. ఆయన్ని మూడు రోజులు దాదాపు వన్ వీక్ అయిపోతుంది. ఇప్పటికి మూడు పోలీస్ స్టేషన్లు తిప్పారు. ముందు కడప అన్నారు, ఆ తర్వాత నరసరావుపేట పోలీస్ స్టేషన్లో సరెండర్ చేశారు. తర్వాత ఇప్పుడు ఏదో పల్నాడు దగ్గర ఏదో, నంద్యాల దగ్గర ఏదో అంటున్నారు. ఇలాగా ఒక్కొక్క చోట దాదాపు ఆయన మీద మన రాష్ట్రంలో పదిహేడు చోట్ల ఆల్రెడీ అఫీషియల్గా కేసులు నమోదు అవడం జరిగింది. అంటే స్టేట్ అంతా ఆయన తిప్పుతారనమాట. అంటే ఈ విధంగా పగడ్బందీగా కేసులు ప్రిపేర్ చేసి ఆ నమోదు చేసిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే, ఇంతకుముందు YSRCP గవర్నమెంట్లో అరెస్టులు జరిగాయి. వాళ్ళు ఏడు చేసేవారంటే, ఏదో మా ప్రభుత్వం మంది, మనం ఏం చేసినా ఏ వ్యవస్థ మనల్ని ఎవడు ఏమీ చేయలేడు, ఓ ముప్పై ఏళ్ళ వరకు మనమే అధికారంలో ఉంటాము అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం జరిగింది. ఈరోజు అవే పరిస్థితులు ఆ వ్యవస్థల్లో వాళ్ళు చేసిన కొన్ని అవినీతి పనులు అనేవి బయటకు వచ్చి వాళ్ళ మీద రకరకాల కేసులు అనేవి నమోదవడం జరుగుతుంది. ఇంకా ఈ కేసులో ముందు ముందు అరెస్ట్ అయ్యే వాళ్ళు లైన్ అనేది చాలా పెద్దదిగా కనిపిస్తుంది. కొడాలి నాని గారు, ఆర్కే రోజా గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, వీళ్ళందరి మీద చాలా వరకు కేసులు నమోదు అవ్వడం జరుగుతుంది. చాలామంది ఐపీఎస్ల మీద కూడా కేసులు నమోదు అవ్వడం జరుగుతుంది. వీళ్ళందరికీ విచారణ జరిపి వీళ్ళ మీద సాక్ష్యాలు ఆధారాలు అనేవి కాస్త పగడ్బందీగా ఫ్రేమ్ చేసి ఆ తర్వాతే వీళ్ళ అరెస్టులు జరుగుతాయి. గత ప్రభుత్వంలాగా కంగారు కంగారు పడిపోయి ఏమన్నా పడితే అన్న అరెస్ట్ చేసి తర్వాత కోర్టులో తిట్లు తినడం అనే పరిస్థితి ప్రస్తుత గవర్నమెంట్లో జరగడం లేదు. గత ప్రభుత్వంలో చూసాం, భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం మీద అన్ని వ్యతిరేకమైన తీర్పులు ఎప్పుడూ రాలేదు. అన్ని వ్యతిరేకమైన తీర్పులు వచ్చాయి మన గత ప్రభుత్వం టైంలో. అదీగాక ఎందరో గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అధికారులు కోర్టుల ముందు నిలబడి ఫైన్లు కట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. చాలామంది అధికారులు కోర్టులోకి వెళ్ళి బోన్లో నిలబడిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి కాకపోతే ప్రస్తుత ప్రభుత్వంలో అలాంటివి ఏమీ జరగట్లేదు. అంటే ప్రస్తుత ప్రభుత్వం చాలా పకడ్బందీగా కేసులు నమోదు చేసిన తర్వాతే అరెస్ట్ చేస్తుంది. ప్రతి వ్యక్తికి అభియోగం మోపబడిన అందరికీ వాళ్ళకు అవసరమైన స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళు కోర్టుకు వెళ్తారా, బెయిల్ తెచ్చుకుంటారా, ఇలాంటివన్నీ స్వేచ్ఛలన్నీ ఇచ్చి అన్ని దారులు మూతపడిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు ప్రజల్లో కూడా ఈ అరెస్టుల మీద అవినీతి వ్యతిరేక భావం రాకపోవడానికి అది కూడా ఒక కారణం. కాబట్టి ముందు ముందు ఇంకెన్ని అరెస్టులు ఉంటాయో చూద్దాం. ఈ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధి చెందడానికి మీ వంతు సహాయంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఏమైనా నచ్చకపోతే కామెంట్ చేయండి. Thank you, thank you.